మొత్తం అసలు కేక్ మొత్తం క్యాండిల్ అవి ఉన్నాయి రా దానికి, చాకులు క్యాండిల్.
గింత ముక్క తిందాం మనం. ఏ లోకి రాబే,
నువ్వు ఆగురా.
ఇగో మేము తినేస్తాం మరి.
కొట్టినా వాళ్ళు కూడా కొట్టారు.
ఏ కొన్ని నుంచి కొంచెం.
లోకి ఇట్రారా, ఇట్రా ఇట్రా ముందుకురా.
ఈడ ఈడ నిలబడు, ఈడ నిలబడు, ఇటు ఈడ నిలబడు, ఈడ నిలబడరా, ఈడ నిలబడు,
ఆగా అట్లా కాదు, ఆగు.
ఆగండి.
ఈడ నిలబడరా, పేరు ఇట్లున్నది, ఇటు నిలబడరా.
ఎందుకు బ్రో ఫీవర్ వస్తుంది పిల్లగాలకి?
ఎక్కువ తినకరా,
అది తిన్నాను కాదు ఇక.
లోపల గుడ కూడా అంటది మళ్ళీ.
తినకరా, ఎక్కువ తినకు.
ఆల్రెడీ బర్త్డే boys పెద్ద ప్లాన్ చేసిండు. జేబులో గుడ్లు, కుళ్ళిపోయిన పాలు, టమాటా,
పార్టీ ఏదిరా మరి? కేక్ కట్ చేస్తున్నా, పార్టీ ఏది అడుగు.
నేను బిర్యానీ చేయరా అంటేనే నాకు నేను ఆగో ఇప్పుడే కాదు.
ఆగు బ్రో, ఏదో చేయను కాదు, ఎందుకు అది చెప్తావు?
ఇదేంద్రు
పుట్టినరోజు జయ చిట్టి బాబాయి.
జై జై.
హ్యాపీ
హ్యాపీ హ్యాపీ బర్త్డే, ఎన్నెన్నో జరుపుకోవాలి, శుభాకాంక్షలు ఆ, పిల్లలు.
ఎన్నెన్నో జరుపుకోవాలని శుభాకాంక్షలు.
ఎందుకురా
వీని పేరేం పేరు?
హ్యాపీ బర్త్డే
అంత చిన్నగా ఏం చేద్దాంరా?
అంతేగా మరి.
ఒరే పెద్ద
ఎట్లయినా తిను.
కేక్ తినకుండా పోతావు. లేపు లేపురా లేపు.
ఏ
ఆగురా,
ఆ కేక్ అది చాకు తీసురా.
ఆలేపుడు కాదు.
ఆగు.
Happy birthday to you. Happy birthday.
ఏ కాదు, మంచిగా ఉయ్యడ్రా, మంచిగా ఉయ్యడ్రా,
ఏ ఇట్రా బర్త్డే బాయ్.
మంచిగా ఉయ్యడ్రా. కేక్లో ఉయ్య,
నాకేం ముక్క వచ్చింది.
మంచిగా ఉయ్యడ్రా,
ఎవరిది బర్త్డే? ఎవరికి పోతున్నావు నువ్వు?
మంచిగా ఉయ్యడ్రా.
అన్ని మొత్తం
అది క్రీమ్ ఉందిరా.
అన్న వదిలే.
ఏ మరీ చేయకండి కాకండి. ఏయ్ సంజయ్,
నీకేంది నీకన్నా ముందు
ఏ ఒక ఒక ముక్క ఆడికి అన్ని పెట్టినావా కనీసం?
పెట్టినా ఫస్ట్ పెట్టిన తర్వాతే పస పస పూసిన.
పెట్టు పెడితే ఓకే.
నువ్వు కూడా
ఆగు బ్రో, ఏదో ఒకటి చేయను కాదు, ఎందుకు అది చెప్తావు?
పుట్టినరోజు జేజేలు చిట్టి బాబాయి
జై జై.
Happy birthday, happy birthday to you.
పండగ జరగాలి.
ఊదు ఊదు. ఆగా, ఆగా, ఇది
Happy happy birthday, ఎన్నెన్నో జరుపుకోవాలి, శుభాకాంక్షలు
ఎన్నెన్నో జరుపుకోవాలని
ఆగా.
పిల్లలు.
శుభాకాంక్షలు.
ఎందుకురా
వీని పేరేం పేరు? వీని పేరు
హ్యాపీ బర్త్డే.
అంత చిన్నగా ఏం చేద్దావురా?
అంతేగా మరి.
ఒరే పెద్ద
చిన్ననే తిను.
ఎటు పోతావు? కేక్ తినకుండా పోతావు.
లేపు లేపురా లేపు.
ఏ ఆలేపుడు కాదు,
ఆ కేక్ అది స్టార్ట్ చేయి బ్రో.
ఆగు, ఆగు, ఆగు.
Happy birthday to you. Happy birthday.
అరే
ఏం కాదు, మంచిగా ఊయడ్రా, మంచిగా ఊయడ్రా,
మంచిగా ఏ ఇట్రా బర్త్డే బాయ్.
మంచిగా ఊయడ్రా.
ఎవరిది బర్త్డే? ఎవరికి
కేక్ లా ఊయ,
నా కేక్ ముక్క వచ్చింది.
మంచిగా ఊయడ్రా,
ఎవరిది బర్త్డే? ఎవరికి పోతున్నావు నువ్వు?
మంచిగా ఊయడ్రా.
బట్టలు అన్ని మొత్తం
అది కిరి ముందురా.
జరు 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 జరు
అరే సంజయ్,
అన్న వదిలే.
ఏ మరీ చేయకండి కాకండి. ఏయ్ సంజయ్,
ఏ బర్త్డేరా
ఏ ఒక ఒక ముక్క ఆడికి అన్ని పెట్టినావా కనీసం? పెట్టు పెడితే ఓకే.
అరే ఫస్ట్ నేను కొడుతుంది, తర్వాత కొట్టావు. ఓకేనా?
రెడీయా?
త్రీ
పిండి అప్పుడే.
హ్యాపీ ఏ హ్యాపీ బర్త్డే పాడండి రా.
ఇంకోటి కిందనే మంచిగా గీడ ఈడ పిండి మంచి మంచిగా
అడగొట్టనా?
కొద్దిగా ఉంది. ఏ కొంచెం వేసేయ్ మొత్తం.
కింద కొడతా అంటే నేను
కొట్టేరా. ఏ దూరం జరుగు రే. ఆడ తీస్తాడు చూడు.
నేనా?
ఏ, మంచి పడ.
వద్దొద్దు, వీడియో ఉంది.
ఆ పిండి పిండి అలా పిండి
పిండి పిండి.
ఆ, మంచిగా మంచిగా
మొత్తం ఇట్లా రుద్ది బారనే కలుతా నా సంగతి.
మంచిగా.
పెరుగు పెరుగేదిరా?
పెరుగు పెరుగు ఆ, ఆ, పెరుగు.
వీకన్నా ఇదే ఇదే
రుద్దు రుద్దురా రుద్దు రుద్దు రుద్దురా ఈడ రుద్దు.
రుద్దురా.
చీ, చీ, చీ.
నెత్తి మీద, నెత్తి మీద పోయి.
ఆ, రైట్.
అస్సలు This is called జాతర అంత అయ్యా.
ఏ పిండి పోయాడు రా.
అయిపోయింది.
పిండి అయిపోయిందా?
ఏ హే
ఆ, రైట్.
వాడి కనపడే నీకు.
ఇప్పుడు అనరా రే లోకేష్, ఇప్పుడు అను.
లోకేష్ బర్త్డే బోల్తే. జుడు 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 జుడు.
Okay right.
పా.
మోహన్ ఆడుకుంటా.
ఏ సింగంకి పోయలేదేదబ్బా, అసలు ఫ్రెష్ కనబడతాడు.
ఉయ్యలేదా? ఉయ్యరా. తల పూసాయి, గుండు మీద పూసాయి. ఏం కాదు, పూసాయి.
కొట్టేస్తాడు.
అసలు ఎంత నీట్గా చెప్పాడు చూడు, కొట్టేస్తాను.
కొంచెం కొంచెం.